Hi friends, Sai Satcharitra 21వ అధ్యాయంలో యోగేశ్వరుల వ్యవస్థ, విహెచ్ ఠాకూర్, అనంతరావు పాటంకర్, నవవిధ భక్తి, పండరీపురం ప్లేడర్ మొదలగు విషయాల గురించి చెప్పి ఉన్నారు. ఈ అధ్యాయంలో హేమాధ్ పంత్ వినాయక్ హరిశ్చంద్ర ఠాకూర్, అనంతరావు పాటంకర్, పండరీపురం ప్లేడర్ గురించిన కథలు చెప్పారు. ఈ కథలన్నీ చాలా ఆనందదాయకంగా ఉంటాయి. ఇవి సరిగ్గా చదివి గ్రహించినచో ఆధ్యాత్మిక మార్గానికి దారి చూపును. ప్రస్తావన: సామాన్యముగా మన గత జన్మ సంపార్జన వలన మహాత్ముల సాంగత్యం భాగ్యం పొంది దానివల్ల మేలు పొందుతాం. దీనికి ఉదాహరణగా హేమాధ్ పంత్ తన సంగతినే చెప్తున్నాడు. బొంబాయి దగ్గరగా ఉన్న బాంద్రాకు ఇతడు చాలా కాలం మెజిస్ట్రేట్గా ఉన్నాడు. అక్కడ పీర్ మౌలానా అనే మహమ్మదీయ మహాత్ముడు నివసించుచున్నాడు. అనేక మంది హిందువులు, పార్సీకులు, ఇతర మతస్థులు వెళ్ళి వారిని దర్శించేవారు. హేమాధ్ పంత్ పురోహితుడగు ఈనాస్ పీర్ మౌలానాను దర్శించమని అనేకసార్లు హేమత్ పంత్కు చెప్పారు. కానీ ఏవో కారణాల చేత హేమాధ్ పంత్ ఆ మహాత్ముని దర్శించలేకపోయాడు. అనేక సంవత్సరాల తర్వాత అతని వంతు వచ్చింది. అతడు షిరిడీకి పోయి శ్రీ సాయి దర్బారులో శాశ్వత స్థానం పొందాడు. దురదృష్టవంతులకు ఇట్టి మహాత్ముల సాంగత్యం లభించదు, కేవలం అదృష్టవంతులకే లభిస్తుంది. యోగేశ్వరుల వ్యవస్థ. అత్యంత ప్రాచీన కాలం నుండి ప్రపంచమున యోగేశ్వరుల వ్యవస్థ ఉంది. అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి వారి వారికి విధించబడిన పనులను నెరవేర్చెదరు. వారు అనేక చోట్ల పనిచేసినా అందరూ ఆ భగవంతుని ఆజ్ఞానుసారం నెరవేర్చెదరు. కావున ఒకరు చేయనిది ఇంకొకరికి తెలియను, ఒకరు చేసిన దాన్ని ఇంకొకరు పూర్తి చేస్తారు. దీన్ని బోధించడానికి ఒక ఉదాహరణ ఈ దిగువ కలదు. అది విహెచ్ ఠాకూర్ కథ. అయితే అది వేరే వీడియోలో మనం చెప్పుకుందాం. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు సాయి గురించి, శివయ్య గురించి, అలాగే లలితమ్మ గురించి, ఇలాగే మరెన్నో విషయాల గురించి మీతో చెప్పాలని నేను అనుకుంటున్నాను. నన్ను ఎంకరేజ్ చేస్తారని, వీడియోలు చూస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. Thank you friends, keep watching.